జై శ్రీరామ్. జానికమ్మను చూసినానయ్యా రామయ్య తండ్రి జయము చేకొని వచ్చినానయ్యా. జానికమ్మను చూసినానయ్యా రామయ్య తండ్రి జయము చేకొని వచ్చినానయ్యా. జానికమ్మను చూసినాను జయము చేకొని వచ్చినాను. జానికమ్మను చూసినాను జయము చేకొని వచ్చినాను. రావణుని చూసినాను కాపాడి వచ్చినాను. రావణుని చూసినాను కాపాడి వచ్చినాను. జానికమ్మను చూసినానయ్యా రామయ్య తండ్రి జయము చేకొని వచ్చినానయ్యా. లంకాంతయు వెతికినానయ్యా ఆ తల్లి సీత ఎచ్చటను కనిపించలేదయ్యా. లంకాంతయు వెతికినానయ్యా ఆ తల్లి సీత ఎచ్చటను కనిపించలేదయ్యా. అంతలో నీ పాదములను ఆత్మలోనే తలచుకోగా, అంతలో నీ పాదములను ఆత్మలోనే తలచుకోగా, చెంతనున్న చెట్టు కింద చింతబోవుచున్నదయ్యా. చెంతనున్న చెట్టు కింద చింతబోవుచున్నదయ్యా. జానికమ్మను చూసినానయ్యా రామయ్య తండ్రి జయము చేకొని వచ్చినానయ్యా. జానికమ్మను చూసినానయ్యా రామయ్య తండ్రి జయము చేకొని వచ్చినానయ్యా. చెట్టు వద్దకు వెళ్ళినానయ్యా మన క్షేమమంతయు చక్కగా వినిపించినానయ్యా. చెట్టు వద్దకు వెళ్ళినానయ్యా మన క్షేమమంతయు చక్కగా వినిపించినానయ్యా. ముద్రికా నేనివ్వగానే మురియుతూ ఆ తల్లి సీత, ముద్రికా నేనివ్వగానే మురియుతూ ఆ తల్లి సీత, రామ రామ రామయనుచు నామస్మరణ చేయుచున్నది. రామ రామ రామయనుచు నామస్మరణ చేయుచున్నది. జానికమ్మను చూసినానయ్యా రామయ్య తండ్రి జయము చేకొని వచ్చినానయ్యా. జానికమ్మను చూసినానయ్యా రామయ్య తండ్రి జయము చేకొని వచ్చినానయ్యా. జానికమ్మను చూసినాను జయము చేకొని వచ్చినాను. రావణుని చూసినాను కాపాడి వచ్చినాను. జానికమ్మను చూసినానయ్యా రామయ్య తండ్రి జయము చేకొని వచ్చినానయ్యా.
తోక చిచ్చు పెట్టినారయ్యా ఆ బాధలకు నేనోర్వలేక వచ్చినానయ్యా. తోక చిచ్చు పెట్టినారయ్యా ఆ బాధలకు నేనోర్వలేక వచ్చినానయ్యా. లంక అంతయు కాల్చివేసి రాజవీధులు పాడు చేసి, లంక అంతయు కాల్చివేసి రాజవీధులు పాడు చేసి, లక్ష్మణకు మాను చంపి హతము చేసి వచ్చినాను. అక్షయకు మాను చంపి హతము చేసి వచ్చినాను. జానికమ్మను చూసినానయ్యా రామయ్య తండ్రి జయము చేకొని వచ్చినానయ్యా. జానికమ్మను చూసినాను జయము చేకొని వచ్చినాను. రావణుని చూసినాను కాపాడి వచ్చినాను. జానికమ్మను చూసినానయ్యా రామయ్య తండ్రి జయము చేకొని వచ్చినానయ్యా. జానికమ్మను చూసినానయ్యా రామయ్య తండ్రి జయము చేకొని వచ్చినానయ్యా. జయము చేకొని వచ్చినానయ్యా.